పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమిమీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
విన్నారు కదా. మొట్టమొదటిగా చూడండి, నెంబర్ 1, గౌరవించాలి. Respect your mother. గౌరవించాలి, respect your mother, number 1, first one. ఇక్కడ పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మము, రైట్? రెండో మాట, మీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని, జాగ్రత్త వింటున్నారు కదా, నీ తండ్రిని తల్లిని సన్మానించుము. సన్మానించాలి, Respect, we have to respect. ఎందుకో ఇంగ్లీష్లో చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి. Children, obey your parents in the Lord, for this is right. Honor your father and mother. This is the first command with the promise that it may go well with you, that you may live long in the land. Live long in the land. నువ్వు దీవించబడాలి అనగా, నీకు సంతోషము, ఆనందము, సమాధానము ఉండాలి అనగా మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని ఏంటి అనగా నీ తండ్రిని నీ తల్లిని, ప్రత్యేకంగా తల్లి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి తల్లిని మనము సన్మానించాలి. తల్లిని సన్మానించాలి. అడుగుతున్నాను ప్రశ్న ఈరోజు, తల్లిని సన్మానిస్తున్నామా? నవమాసాలు మోసిన తల్లిని, పథ్యాలు చేసిన తల్లిని, తాను తినకుండా ఆ బరువు మోసి 9 నెలల బరువు మోసి పుట్టిన తర్వాత కూడా నిన్ను ఒక ఊహొచ్చి నడవగలిగి నీకై నువ్వు పనులు చేసుకోగలిగిన వయసు వరకు ఆ తల్లి కష్టపడితే మనం చేయవలసిన బాధ్యత మొట్టమొదటిగా తల్లిని సన్మానించాలి. అనేకులు యవనస్తులు, ప్రీతముడు ప్రియచెల్లెమ్మ జాగ్రత్త వినాలి. అనేక యవనస్తులు తల్లులను దూషించే యవనస్తులు బిడలు నాకు తెలుసు. తల్లులను బూతు మాటలు మాట్లాడే కుమారులు కుమార్తెలు నాకు తెలుసు. తల్లులను వేధించి ఆ కన్నీరు పెట్టించే ఆ బిడలు నాకు తెలుసు. దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా చెప్తున్న మాట, నీ తల్లిదండ్రులకు ప్రత్యేకంగా తల్లిని కన్నీరు పెట్టించావు అనగా నీకు ఆశీర్వాదము కాదు. నీ తల్లిని వేధించావు అనగా అది దీవెన కాదు. తల్లిని ఆ హృదయాన్ని గాయపరిచావు అనగా నీకు నీ జీవితంలో శాంతి సమాధానము ఉండదు అని చెప్తానికి నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. ప్రత్యేకంగా ఇక్కడ రాయబడిన మాట, తల్లిని తండ్రిని వారికి విధేయత చూపించాలి. వారికి విధేయత చూపించాలి. విధేయత లేని బిడ్డలు నాకు తెలుసు. నాకు వచ్చే ఫోన్ కాల్స్లో 90% ఫోన్ కాల్స్ నా కుమారుడు నా కుమార్తె నా మాట వినటం లేదు. ఎందుకు మాట వినటం లేదు? నిన్ను కని మోసి నిన్ను పెంచి పెద్దవారుగా చేసి ప్రయోజకులుగా చేయాలని చేస్తే యవనస్తులు ఈ మధ్యలో ఇష్టానుసారంగా తిరుగుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. జాగ్రత్త, it is a warning. నీ సమయము ఎప్పుడొస్తుందో నీకు తెలీదు, ఏ రోజు ఏమవుతుందో తెలియని దినాల్లో మనం జీవిస్తున్నాం. ఎందుకంత గర్వము? ఏముందని గర్వం? చదువు లేదు, సంధ్య లేదు, ఉద్యోగం లేదు, విద్య లేదు, అయినప్పటికీ కూడా ఒక గర్వము. 24 గంటలు ఇంట్లో కూర్చుంటూ, 24 గంటలు రోడ్డు మీద తిరుగుతూ, 24 గంటలు బయట టైం వేస్ట్ చేస్తూ ఇంటికొచ్చి మళ్ళా ఏదో తల్లి మీద దాదాగిరి, తల్లి మీద ఆడుదల చేసే కుమార్తెలు కుమారులు నాకు తెలుసు. జాగ్రత్తగా సుమా, దేవుని ఉగ్రత రాకమునుపే నువ్వెందుకు దీవించబడతలేదో తెలుసా? జాగ్రత్తగా వినాలి నా మాట. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, నీ జీవితంలో శాంతి సమాధానం ఎందుకు లేదో తెలుసా? నీ జీవితంలో దీవెన ఎందుకు లేదో తెలుసా? నీ జీవితంలో నీ హృదయాభిలాషలు తీర్చబడటం లేదు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అనగా, నీ తల్లిని నువ్వు సన్మానించటం లేదేమో, నీ తల్లిని నువ్వు గౌరవించటం లేదేమో. నీ తల్లిని తండ్రిని నువ్వు గౌరవించినప్పుడు నువ్వు దీర్ఘాయుష్గా ఉండదు. నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించినప్పుడు నువ్వు దీవించబడదువు అని దేవుని వాక్యం. ఇది నేను చెప్పుడు కాదు, దేవుని వాక్యం చెప్తుంది. రెస్పెక్ట్, తల్లిని గౌరవించాలి.